అందరికీ నమస్కారం. నా పేరు వినోద్ కుమార్ రెడ్డి. నేను ఫార్మర్ సైంటిస్ట్గా చెన్నమరాజుపల్లి గ్రామానికి పనిచేస్తున్నాను. మనము ఈరోజు neemastramu ఎలా తయారు చేస్తారు అనే విధానాన్ని నేర్చుకుంటాను. నేను ముందుగా కావాల్సిన పదార్థాలు వంద లీటర్లు నీరు తీసుకోవాలి. అలాగే వేపాకు ముక్కలు ముక్కలుగా దంచుకొని ఒక ఐదు కేజీల నుంచి ఆరు కేజీల వరకు తీసుకోవాలి. అలాగే పచ్చిపేడ కేజీ తీసుకోవాలి. అలాగే మూత్రము ఐదు లీటర్ల నుంచి ఆరు లీటర్ల వరకు తీసుకోవాలి. ఫస్ట్ మనం ముందుగా neemastramu తయారు చేసేటప్పుడు వంద లీటర్ నీళ్లు పట్టుకోవాలి. అలాగే వేపాకు ఐదు కేజీల వేపాకును రెండు ముక్కలు చేసినట్టుగా చేసిన తర్వాత నీటిలో తిప్పుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కేజీ పచ్చిపేడ డ్రమ్ములో కలిగి తిప్పాలి. తర్వాత మూత్రము ఐదు లీటర్ల మూత్రము. ఇలాగా neemastramu తయారు చేసుకున్న తర్వాత ఇది నలభై ఎనిమిది గంటల వరకు మనము చేసుకోవాలి. మనము మార్నింగు ఈవినింగు సవ్య దిశలో కలిగి తిప్పుతూ ఉండాలి. neemastramu నలభై ఎనిమిది గంటలకు రెడీ అవుతుంది. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మన పంట దశ ముప్పై రోజుల వరకు పంట దశ ఉంటే మన చిన్న చిన్న పురుగులు, తెగుళ్ళు, లార్వాలు, చిన్న చిన్న గుడ్లు స్ప్రే చేసుకుంటే చనిపోవడం జరుగుతుంది.